యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం చివరిలో దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చెయ్యడు అని ఉంది. నువ్వు నేను దేవుని మూలముగా పుట్టినట్లయితే పాపము చెయ్యం. అది ఇంగ్లీష్ బైబిల్లో ఏముందయ్యా అంటే, దేవుని మూలముగా పుట్టినవాడు అలవాటు ప్రకారము పాపము చెయ్యడు. అలవాటు ప్రకారం అంటే, అలవాటు అంటే అర్థం ఏమిటి? ఆపలేని దాన్ని అలవాటు అంటారు. సిగరెట్లు కాల్చటం వాడికి అలవాటు అనుకోండి, దాన్ని ఆపలేడు. తాగడం వాడికి అలవాటు అనుకోండి, దాన్ని ఆపలేడు. అనగా ఏదైతే హద్దు లేకుండా అదుపు లేకుండా నువ్వు చేస్తున్నావో దానికి నువ్వు అలవాటు పడిపోయావు. బైబిల్ సెలవిస్తుంది, దేవుని మూలముగా పుట్టినవాడు తాను అదుపు చేయలేని పాపము చెయ్యడు. అది అర్థం. ఈరోజు మీరు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నేను దేవుని మూలముగా జన్మించాను? ఒకవేళ నువ్వు చెప్పగలుగుతున్నట్లయితే సంతోషం. నువ్వు నేను దేవుని మూలముగా పుట్టినవాడిని నువ్వు అంటున్నట్లయితే నీలో ఉండే ఒక సాధారణమైన లక్షణం ఏంటి తెలుసా? పాపము నీ కంట్రోల్లో ఉంటుంది. పాపాన్ని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు. కళ్ళు కావచ్చు, తలంపులు కావచ్చు, చేతలు కావచ్చు, చేష్టలు కావచ్చు, మాట తీరు కావచ్చు, కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, ప్రతిదీ కూడా నీ కంట్రోల్లో ఉంటుంది. కారణం ఏమిటయ్యా అంటే దేవుడు మనకిచ్చిన ఆత్మ, ఆత్మ మనలో నివసిస్తున్నట్లయితే మనం ఆత్మఫలము ఫలిస్తాం. ఆత్మఫలము ఏమిటి? ఆశా నిగ్రహము, అంటే సెల్ఫ్ కంట్రోల్. అంటే దేన్నైనా కూడా నువ్వు కంట్రోల్ చేయగలవు. కారుకు బ్రేక్లు బ్రేక్లు ఉన్నాయనుకోండి, అది సోమవారం మాత్రమే బ్రేక్లు పడుతుందంటారా, మంగళవారం కూడా బ్రేక్లు పడతాయి అంటారా? కారుకి బ్రేక్స్ ఉన్నాయి, బైక్స్కి బ్రేక్స్ ఉన్నాయి అంటే సండే మాత్రమే బ్రేక్లు పడతాయి అంటారా, సోమవారం కూడా బ్రేక్లు పడతాయి అంటారా? మీరే చెప్పాలి. మనలో కొంతమందికి సండే మాత్రమే బ్రేక్లు పడతాయి. దేనికి? సిగరెట్లకి. దేనికి? నువ్వు కలిగి ఉన్న అలవాట్లకు. అమ్మో, నేను ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నా, ప్రభు బలలో పాలు పంచుకుంటున్నా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒక్క సండే మాత్రమే బ్రేక్లు పడుతున్నాయా? మరి సోమవారం నుంచి శనివారం బ్రేక్లు పట్టలేదా? అయితే నీ కారు మంచి కారు కాదు. మీరు కారు కొనడానికి వెళ్ళారు, అతను ఏమంటున్నాడంటే, సార్ వారంలో ఒకరోజు మాత్రమే బ్రేకులు పడతాయి సార్ దీనికి, మిగతా రోజుల్లో బ్రేకులు పడవు సార్ అంటే, భలే కారు నేను పట్టుకెళ్తాను అంటారా? మీరు కొంటారండి? కొనరు. సరే మారుద్దాం సార్, ఈ బైక్ కావచ్చు, ఈ కారు కావచ్చు, ప్రత్యేకత ఏమిటంటే వారంలో ఆరు రోజులు బైక్లు బ్రేకులు పడతాయి సార్, కానీ ఏదో ఒక రోజు మాత్రం బ్రేకులు పడవు సార్ అన్నారు. కొంటారా? మాట్లాడరే, కొనరు. సరే సార్, ఈ కారు కావచ్చు, ఈ బైక్ కావచ్చు, ఏడు రోజులు కూడా బ్రేకులు పడతాయి, కానీ ఈ ఏడు రోజుల్లో ఏదో ఒక పూట మాత్రమే బ్రేకులు పడవు అన్నారు అనుకోండి, కొంటారా? చెప్పండి. కొనరంట. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. సార్, ఈ బైక్ కావచ్చు, ఈ కారు కావచ్చు, ఏడు రోజులు బ్రేకులు పడతాయి, అన్ని పూటలు బ్రేకులు పడతాయి బ్రేకులు పడతాయి, కానీ ఈ ఏడు రోజుల్లో ఏదో ఒక రోజు ఒక గంట సేపు మాత్రం, ఇప్పుడు ఎంతసేపు? ఒక్క గంట సేపు మాత్రమే బ్రేకులు పడవు, కానీ ఆ గంట సేపు ఎప్పుడూ తెలియదు అన్నారే అనుకోండి, కారు కొంటారా? కొంటరా? లక్ష రూపాయల కారు, లక్ష రూపాయల బైకు యాభై వేలకే ఇస్తారు, కానీ ఒక గంట సేపు మాత్రం వారంలో బ్రేకులు పడవు, కొంటారా? కొంటరా? సరేనండి, చివరికి మాట, ఏడు రోజులు బ్రేకులు పడతాయి, అన్ని గంటలు బ్రేకులు పడతాయి, కానీ ఈ ఏడు రోజుల్లో ఏదో ఒక పది నిమిషాలు మాత్రం బ్రేకులు పడవండి ఈ కారుకి కానీ ఈ బైక్ కానీ అన్నారు అనుకోండి, కొంటారా? అయినా కొంటరా? ఎందుకని? ఏడు రోజులు బ్రేకులు పడినా, ఏడు రోజుల్లో ప్రతి గంట బ్రేకులు పడినా, పది నిమిషాలు బ్రేకులు పడకపోయినా సరే ఆ కారుని నువ్వు నమ్మడానికి వీల్లేదు. ఎందుకని? అది చాలా ప్రమాదకరమైన కారు. సంగమా, ఏడు రోజులు నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నా, ఏడు రోజుల్లో ఒక రోజు నువ్వు దేవునికి దూరం అయిపోయినా నువ్వు నమ్మకస్తుడివి కాదు. ఏడు రోజులు దేవుని దగ్గరగా ఉండి, కానీ ఏదో ఏడు రోజులు ఏదో ఒక గంట సేపు మాత్రం నువ్వు పాపంలో పడిపోయేవాడివైతే అయినా నేను నమ్మడానికి వీల్లేదు. ఏడు రోజులు నమ్మకంగా ఉండి, ప్రతి గంట నమ్మకంగా ఉండి, ఏదో ఒక పది నిమిషాలు మాత్రం ఏదో ఒక విషయంలో పడిపోతున్నావు, నమ్మచ్చా నిన్ను? ఇప్పుడు చెప్పండి, నమ్మచ్చా? నమ్మడానికి వీల్లేదు. మీకు ఏ బైక్ కావాలి? ఏ కారు కావాలి? ఎప్పుడు నువ్వు బ్రేక్ వేస్తే అప్పుడు బ్రే అప్పుడు బ్రేక్ పడే కారు కావాలి, బ్రేక్ పడే బైక్ కావాలి. దానికి నువ్వు వెలబెడతావు, దాన్నే వెలబెట్టి కొనుక్కుంటావు. సహోదరి సహోదరులు, పదివేలు పెట్టుకునేది, ఇరవై వేలు పెట్టుకునేది, ముప్పై వేలు పెట్టి కొనేది, యాభై వేలు పెట్టుకునేది, లక్ష రూపాయలు పెట్టుకునే బైక్ కావచ్చు, లేదా నాలుగు లక్షలు పెట్టు పెట్టుకునే కారు కావచ్చు. నువ్వు నీకున్న ఆశ ఏమిటి? ఎప్పుడు నేను బ్రేక్ వేస్తే అప్పుడు బ్రేక్ అవ్వాలి, బ్రేక్ పడాలి. విను ప్రియ తమ్ముడు, చెల్లి, సహోదరి సహోదరులు, యేసయ్య నిన్ను నన్ను తన అమూల్యమైన రక్తాన్ని చిందించి వెలపెట్టి నిన్ను నన్ను కొనుక్కున్నాడు. కారణం ఏంటో తెలుసా? వారానికి ఒకసారి కుదురుగా ఉంటావని కాదు, లేక ఆరు రోజులు కుదురుగా ఉండి ఒక రోజు మాత్రం ఇష్టానుసారంగా జీవిస్తావని కాదు, లేదు ఏడు రోజులు కుదురుగా ఉండి ఏదో ఒక గంట సేపు మాత్రం ఏదో పాపంలో పడతావని కాదు.
ఏదో ఒక పాపిష్టి స్నేహితుడునో స్నేహితురాలతో తిరుగుతావని కాదు, ఏదో ఒక పాపిష్టి బూతు సినిమానో బూతు బొమ్మలో చూసుకుంటూ కూర్చో ఉంటావని కాదు. యేసుక్రీస్తు నీకోసం నా కోసం ప్రాణం పెట్టింది ఏడు రోజుల్లో ప్రతి గంట ప్రతి నిమిషము నువ్వు నేను పరిశుద్ధంగా జీవిస్తామనే, జీవించాలి అనే యేసుక్రీస్తు నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు, వెలపెట్టి కొనుక్కున్నాడో. ఇప్పుడు మీరు చెప్పాలి, ఏం చేద్దాం ప్రభువా? వారంలో ఆరు రోజులు కుదురుగా ఉంటున్నానుగా, ఏదో ఒక్కరోజు సెలవు తీసుకుంటాను ప్రభువా. దేనికట? పరిశుద్ధమైన జీవితానికి ఒకరోజు సెలవు తీసుకుంటాడట. అంటే ఏం చేస్తాడు? ఇష్టానుసారంగా జీవిస్తాడు. కుదురుతుందా? అర్థం చేసుకోండి. నువ్వు నేను ప్రతిరోజు కుదురుగా ఉండాలి. ప్రొద్దుట లేచినప్పుడు నేను ఏ ప్రార్థన చేస్తాను తెలుసా? ప్రభువా, ఈ రోజంతా నేను క్లీన్గా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా, అట్టి కృప నాకు దయచేయి అని ప్రార్థన చేస్తా. ఏమని? ఈ రోజంతా పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా, అట్టి కృప నాకు దయచేయి. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు నా మొట్టమొదటి ప్రార్థన అది. I want be a clean person. పరిశుద్ధమైన వ్యక్తిగా జీవించాలని ఆశపడుతున్నాను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, దేవుడికి కావాల్సింది ధనవంతులు కాదు, అందమైన వాళ్ళు కాదు, సిరి సంపదలు కలవాళ్ళు కాదు, చదువు సంధ్యలు కలవాళ్ళు కాదు. దేవుడికి కావాల్సింది పరిశుద్ధంగా జీవించాలి అని ఆశించేవాళ్ళు. మహాపరిశుద్ధుడా, మా ప్రియమైన తండ్రి, ఎంత సులభముగా సత్యాన్ని వివరిస్తున్నావు నాయన. నీకే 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 వందనాలయ్యా. వారమంతా మేము బాగుండి ఒక గంట సేపు, రెండు గంటల సేపు, ఒక పూట, ఒక రోజు దారి తప్పినట్లయితే మేము నమ్మకమైన వారు కానే కాదు, మేము ఆత్మీయులము కాదు. ఇది వాస్తవమైతే నాయన, ఈరోజు మా జీవితాన్ని మేము పరిశీలన చేసుకుంటే మాలో ఏమాత్రము ఆత్మీయత లేదు నాయన. గంట సేపు బ్రేకులో పడని కారుని, బైక్ను అస్సలు మేము నమ్మం. మరి వారంలో ఎప్పుడు ఎక్కడ ఎలా పాపం చేస్తామో మాకే తెలియకుండా పాపంలో పడిపోయే మమ్మలను మీరు ఎలా నమ్మగలరయ్యా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు బ్రేకులు లేకుండా జీవించాము, బ్రేకులు లేకుండా ప్రవర్తించాము, బ్రేకులు లేకుండా మాట్లాడాము, బ్రేకులు లేకుండా అపవిత్రమైనటువంటి జీవితం జీవించాము. అయ్యా మమ్మల్ని క్షమించయ్యా. మా సంఘ సభ్యులను మరింతగా నీ స్వరూపములోనికి మార్చయ్యా. ఆత్మీయతతో పరిశుద్ధతతో నింపయ్యా. మా బిడ్డలను యవ్వన ప్రాయమే నీ కాడి మోసే యవ్వన సైనికులుగా తయారు చేయి నాయన. నాయనా మా బిడ్డలు తప్పిపోవడానికి వీల్లేదయ్యా, మా బిడ్డలు తొలగిపోవడానికి వీల్లేదయ్యా. నా బిడ్డలు మా బిడ్డలు నాయనా నీకోసమే జీవించాలి, నిన్నే సేవించాలి. అట్టి కృప దయచేయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.